వాగర్ధ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్. మనము దైవానికి ఇష్టమైన మార్గాన్ని ఎంచుకోవాలి. ఆయన లక్షణాలు తెలుసుకోవాలి. ఆయన పోకడలు పసిగట్టాలి. దైవానికి నిత్యము దగ్గరగా ఉన్న వాళ్ళకి ఆయన ఆదేశాలు అర్థమవుతాయి. తల్లిదండ్రులు కనిపెట్టుకుని ఉన్న వాళ్ళకే కదా పిల్లలకు వారి బాధలు అర్థం చేసుకోగలరు. అలాగే విశ్వానికి తల్లి తండ్రి అయిన ఆ అంతర్యామి గురించి మనకి అవగాహన ఉండాలి. ఆ అవగాహన కోసమే వేదాలు, ఉపనిషత్తులు, ముందు యుగాల చరిత్ర ఉన్నాయి. పుణ్యపురుషులు ఉన్నారు, అవతారాలు ఉన్నాయి, లోకాన్ని నడిపిస్తున్న యోగులు, జ్ఞానులు ఉన్నారు. ముఖ్యంగా మనల్ని సత్యమార్గంలో నడిపించే హృదయం ఉంది. దాని మాట వినాలి. తప్పుదారి పట్టించే మనసును ప్రయత్నపూర్వకంగా పక్కకు తప్పించాలి. పూర్తి ప్రణాళికతో ఏ పనైనా ముందుకు నడిపించాలి. ఫలితాలు ఎలా వచ్చినా స్వీకరించడానికి సిద్ధపడాలి. ఉదాహరణగా హనుమంతుడు సీతాన్వేషణకు బయలుదేరినప్పుడు ఎన్నో రకాలుగా సాయం లభించింది. కానీ భారత యుద్ధంలో కర్ణుడికి అన్ని చోట్ల పరిస్థితులు ఎదురు తిరిగాయి. అయినా వాళ్ళు ముందుకే వెళ్ళారు. అదే ధర్మం. ఎక్కడ ఆగకూడదు, అలసిపోకూడదు, ఆందోళన చెందకూడదు, భగవంతుడి చేయి వదలకూడదు, పూర్తి శక్తియుక్తులతో పనిచేయాలి. అప్పుడే జన్మ సార్థకమవుతుంది. అనుకున్న దానికి భిన్నంగా అయితే మరో విధంగా జరిగి వెయ్యి ఫలితాలు లభించవచ్చు. ఇది చరిత్రలో జరిగింది. దైవానుగ్రహం ఉన్నప్పుడు మాత్రమే మనం అనుకున్నవి జరుగుతూ ఉంటాయి. మనిషి అనుగ్రహంతో అలా జరగడం అన్ని వేళ సాధ్యం కాదు. వసంతం కోసం కో కోకిల ఎదురు చూడాలి కానీ తానే వసంతాన్ని సృష్టించి చెట్టు మీద కూర్చుని కూయాలని అనుకోకూడదు. ఉదయం సూర్యుడు వచ్చే వరకు ఎదురు చూడాలి. ఎన్ని దీపాలు తెచ్చి వెలిగించినా భానుడి తేజం సృష్టించగలమా? అదేవిధంగా మనం ఎన్ని అనుకున్నా మన ఆలోచనలకు ఒక హద్దు ఉంటుంది. గొప్పగా ఊహించడం కూడా సరిగ్గా చేయలేం. అంతా నేననుకున్నట్లే జరగాలి. దేవుణ్ణి ప్రార్థించినప్పుడు బహుశా ఆయన నవ్వుకుంటాడు. ఎవరికి ఎప్పుడు ఎలా ఏది ఎక్కడ ఇవ్వాలో ఎందుకు ఇవ్వకూడదో తెలిసింది ఆ భగవంతుడికి ఒక్కడికే. అందుకే అనుకోవాలి, గట్టిగా గట్టిగా అనుకోవాలి. దైవం ఏం అనుకుంటున్నాడో నీకు తెలిసేంతవరకు అనుకోవాలి. ఆ తర్వాత ఎదురు చూడాలి. శరణాగతితో ముందుకు వెళ్తే మనం అనుకున్నది ఎంత పెద్దదైనా దేవుడు చేసి పెడతాడు. ఇది సత్యం. అంతా దైవ ప్రసాదమే. ఈ ఇప్పుడు మా ఇంట్లో రుద్రాభిషేకం జరిగింది. అది దైవం యొక్క నిర్ణయం. ఇప్పటివరకు ఇలా జరగలేదు. స్వామి వచ్చారు. చక్కగా కుటుంబ సభ్యులు అందరం పాల్గొని స్వహస్తాలతో చక్కగా చేసుకునే భాగ్యాన్ని శివయ్య మాకు ప్రసాదించాడు అనుకుని మేము ఎంతో సంతోషంగా స్వామి యొక్క అభిషేకంలో పాల్గొని స్వామిని చక్కగా స్మరించుకొని, కీర్తించుకొని, దర్శించుకొని మేమందరము ఎంతో ధన్యత పొందాము. ఏదైనా మనకు సమస్య వచ్చినప్పుడు భగవంతుని స్మరించి పూజించే కన్నా మనం ఎప్పుడూ భగవత్ ఆరాధనలో ఉంటే ఎవరికి ఎప్పుడు ఎలా ఏది ఎక్కడ ఇవ్వాలో ఎందుకు ఇవ్వకూడదో తెలిసింది ఆ భగవంతుడైన పరమేశ్వరుడికే కదా. అందుకే మనం ప్రతినిత్యము మనకు వీలైన సమయంలో స్వామి యొక్క స్మరణలో, అర్చనలో, అభిషేకంలో ఏది వీలైతే అది, ఎలా వీలైతే అది, ఎంత వీలైతే అంత సమయాన్ని వెచ్చిస్తూ మన యొక్క మన జన్మ యొక్క సార్థకత్యాన్ని కలిగించేలా మనం ప్రవర్తన విధానం ఉంటే, మనం పని మనం చేసుకుంటూ వెళ్తే భగవంతుడు భగవంతుడు ఏది ఎప్పుడు ఇవ్వాలో భగవంతుడికి మనకు అది చూసుకొని భగవంతుడు మనకి ఇస్తాడు. మా ఇంట్లో జరిగిన రుద్రాభిషేకం మహన్యాసపూర్వకంగా చక్కగా పండితులు చక్కగా చేయించి మాకు తెలియజెప్పి ఏ విధంగా చేయించాలో చేయించినందుకు పండితులకి, ప్రాప్తమెట్టిన శివయ్యకి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మేము అందరం ఇలా చేస్తామని, ఇలా జరుగుతుందని మేము అనుకోలేదు. కానీ శివయ్య మా ఇంటికి వచ్చి కొడుకుతో సహా కుమారస్వామి, ముందుగా జరిగిన వినాయకుడి పూజ, తర్వాత కుమారస్వామితో సైతంగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చక్కగా జరిగింది. మీరు తిలకించండి. దైవానికి ఇష్టమైన మార్గాన్ని మాత్రమే మనం ఎంచుకోవాలి. నమస్తే.